హాల్ మీద సినిమా
ఏది అసలు నిజంగా చెప్తా అన్నా, నేను ఆయన గొడవ ఎక్కువ పడకపోవడానికి అనుకో, నాకు అది తెలియదు అసలు.
తెలియదు.
మనం ఏం చెప్తున్నాము, మనుషుల గురించి మాట్లాడుకున్నాం, దేని గురించి అది కూడా. భయ్యా తినాలా వద్దన్నది మన ఇష్టం, పెట్టుకోవాలి లేదని మన ఇష్టం, పెట్టుకుని నష్టపోయింది మనం అని దాని గురించి మాట్లాడుతుంది తప్ప బయట షాప్ లో ఎందుకు లోపల పంపించలేదు, ఇది నేనా గవర్నమెంట్ అంటున్నా నేను.
అదే కరెక్ట్, మన ఇష్టం, మనం
ఆ భయ్యాకి నేను అదే చెప్తున్నా, ఆ భయ్య పాపం వేరేగా మాట్లాడుతున్నారు, నాకు ఆయన మీద గజ్జి లేదు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు కదా, పాపం ఆయనకు నేను తెలియదు కదా.
అదే అదే అంతేగా అంతే కదా మేడం.
నేను ఏమంటున్నానంటే అసలు ఆ టాపిక్ కాదు నేను మాట్లాడేది అంటున్నా.
వదిలేండి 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 వదిలేండి.
నేను మాట్లాడేది ఏంటి, భయ తినమాకండి అంటున్నా. అవునా కదా? ఇప్పుడు నా ఒపీనియన్ అది.
కరెక్ట్,
బాగా బలిసి వాడు పోతాడు అబ్బా కారేసుకొని, వాడు తింటాడు, అది వాడి ఇష్టం, వాడి డబ్బులు ఉన్నాయి, అది చెప్తున్నా.
అంతే. కరెక్ట్.
సినిమా కూడా అంతే, ఫస్ట్ డే బాగా సెకండ్ డే పోవాలి మన ఇష్టం అబ్బా, అర్థమవుతుందా? అసలు పోకూడదు అనేది కూడా మన ఇష్టం. కొంతమంది రివ్యూలు చెప్తుంటారు ఫేక్ రివ్యూ అని చెప్పేసి, బాగాలేదని చెప్పేసి, దానికి కూడా పోయినా ఉన్నా నేను, దానికి కూడా పోయినా, అది నా ఇష్టం కదా, నా రివ్యూ కాబట్టి.
ఓకే మేడం, ఇంకొక చిన్న క్వశ్చన్ మేడం. ఇప్పుడు ఫ్యాన్స్ గానీ అభిమానులు గానీ తెలుగు వాళ్ళంతా కొద్దిగా బాధపడుతున్నారు. మరి సినిమా రేట్లు ఏమైనా కంట్రోల్ చేసి డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ ఏమైనా చర్యలు తీసుకుంటారంటావా?
అన్నా నేను చెప్తున్నా, తగ్గియాలని కోరుకుంటా, నేనే కాదు ఎవరైనా తగ్గియాలని కోరుకుంటాం, అర్థమవుతుందా?
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు మనం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అన్న, మనకంటే లోగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు చూడాలనుకుంటారు సినిమాలు, అర్థమవుతుందా?
అవును. ఉమ్,
సో వాళ్ళు పోవాలి, వాళ్ళ కోసమే ఉంటది అన్న ముందర సీట్ ఒకటి, అర్థమవుతుందా?
అవునవును కరెక్ట్. అవును అవును.
50, 100 కూడా పోవచ్చు. పుష్ప గురించి ఎవడు అడిగారు ఇందాక, పుష్ప నేను వెళ్ళింది నేల టికెట్ అన్న ముందర, నిజంగా నేల టికెట్ వెళ్ళా, ఎటు ఎత్తుకొని చూసా, ఒక బొమ్మ కనిపిస్తుంది, ఇంకో బొమ్మ కనపడాల, అర్థమవుతుందా?
ఆ, ఆ, అదే అదే అదే. ఆ, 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 అదే అంతేగా.
అది నా ఇష్టం కదన్నా, అది చెప్తున్నా. నేను పోవచ్చు 150కే, బై 50 అంటే ఆ రోజు ఏది పోవాలనిపించింది, అసలు 50 రూపాయలు అయితే 100 అయితే ఉంది, పోదు సినిమా, అర్థమవుతుందా?
ఆ,
ఇవి కూడా ఉన్నాయి కదా, దానికి పోండి అన్న. కానీ ఒకటి చెప్తా, మరీ 1000 రూపాయలు 2000 అన్న, మీరు కోట్లు కోట్లు సినిమాలు తీసేసి ఆ కోట్లు మా మీద రుద్దద్దని అయితే నేను చెప్తా, అర్థమవుతుందా?
అదే. ఉమ్,
అది నేను చెప్పగలుగుతా, కానీ ఖచ్చితంగా నేను ఈ రోజు కోటి పెట్టి వెళ్ళిపోవాలనేది కరెక్ట్ కాదు. అది మనం కంట్రోల్ చేసుకోవాలి. నేను ఇది డిస్కషన్ ఎందుకు వద్దు అంటున్నానంటే, నా దీనికన్నా పెద్ద ప్రాబ్లమ్స్ బయట చాలా ఉన్నాయన్న, అవునా కదా? ఫుడ్ గురించి ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఎన్నెన్ని ఎంతెంత రేట్లు పెడుతున్నారు, వాడి గురించి ఎవరైనా అడుగుతున్నారా అన్న?
అవును
మాట్లాడు, అవి మనకు అనవసరం. బేసిక్ ఇదంతా చెత్త మనం చేసేది ఏ పనులు చేయాలన్నా సరే మొత్తం ఫుడ్కే, దాని గురించి ఎవరు క్వశ్చన్ చేస్తున్నాడు అన్న?
అవును. చెయ్యి.
అది నా లైన్ లో నేను మాట్లాడుకుని మీరు వచ్చి కెమెరాలు పెడతారు, ఆయన ఎవరో వచ్చి దాని గురించి మాట్లాడుతుంటే ఇది కాదు అదని చెప్పి గొడవ పెట్టుకుంటాడు అన్న. ఇక్కడ ఎవరో అన్నారు ఒక మగాన్ని కుడిపించడానికి ఉంటారుగా రెడీగా అంట అన్న. మేము ఎవరు అన్న, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా క్యారెక్టర్ క్యారెక్టర్, ఎవరిదైనా ఫీలింగ్ ఫీలింగే. మీరు అనుకుంటున్నారట, మేం కాదు, ఓకేనా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ మగవాళ్ళే, వాళ్ళందరూ ఒక మగవాడితో ఫైట్ చేస్తాం కావాలనే చేయట్లే వాళ్ళు, అర్థమవుతుందే? ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్, మేము ఏదో సరదాగా మాట్లాడుతున్నాం, వేసుకుని చెప్పి అది మాట్లాడుతున్నాం, మనొచ్చి గొడవ పెట్టేస్తాడేంటి నాకు అర్థం కాదు. అది మేము అనేది, అర్థమవుతుందా? సీరియస్ డిస్కషన్ అయితే ఖచ్చితంగా మనం సపోర్ట్ చేస్తారు, అలా జరగట్లే ఇక్కడ. ఆయన వచ్చి ఓ అంటే ఎట్లా చెప్పండి, నాకు అర్థం కాదు.
ఓకే మేడం, ఇవాళ అలాగే డైరెక్టర్లు సినిమా హీరోలు సంతోషపడ్డారు అంటున్నారు.
ఎవరు
నిజంగా ఆ ఫీలింగ్ అయితే కనపడింది మేడం వాళ్ళ మొహాల్లో ఇవాళ మీకు?
వాళ్ళందరూ
అంత ఫీల్ అయ్యారంటారా?
దీని గురించి మాట్లాడితే ఫస్ట్ iBomma కాదన్నా, మూవీ రూల్స్ లేపాలా, అర్థమవుతుందా? నా ఫీలింగ్ మూవీ రూల్స్ లేపాలా. ఎమ్మ పొద్దున వస్తుందన్న సినిమా కాదు, పొద్దున సినిమా వస్తే మధ్యాహ్నం సినిమా వచ్చేస్తే మూవీ రూల్స్ లేస్తారా, iBomma లేపుతారా?
ఏ చేయకూడదు.
వీళ్ళు పిచ్చోళ్ళు కాబట్టి iBomma లేపుకున్నారు. మూవీ రూల్స్ లేపాలి. నా పరంగా అయితే మూవీ రూల్స్ లేపాలి ఫస్ట్. iBomma ఏముందన్న, ఇప్పుడు వైఫై ఉంది, ప్రతి ఒక్కరి ఇంట్లో వైఫై అవసరమే. వైఫై పెట్టించుకున్నారు ప్రతి ఒక్కరు కూడా ఓటీటీలు ఎక్స్ట్రా ఏం కొనబల్లే. సో ఓటీటీలు ఫ్రీగానే వస్తున్నాయి. దేని ముయ్యాలి? మూవీ రూల్స్ ముయ్యాలి, iBommaను కాదు. తలతిక్క మొహాలు కాబట్టి iBomma అంటున్నారు.
అంతే.
నిజం తెలివైన ఎవడు iBomma కాదు. మూవీ రూల్స్ ఆపాలి. పొద్దున వచ్చి సినిమా మధ్యాహ్నం రావడం ఏందన్న, అది కూడా పిచ్చ క్లారిటీతో ఎట్లా వస్తుంది పిచ్చ క్లారిటీతో.
సినిమా హాల్లో మిస్ అయినవి కూడా దీనిలో వస్తున్నాయి అంట కదా.
థియేటర్ లో వెళ్ళేవాడు ఎట్ట కెమెరా పెడుతున్నా నాకు అర్థం కావట్లేదు అన్న ఇప్పటికి. కానీ ఒకటైతే చెప్తా అన్న, ఎవడెవడేదో మాట్లాడుతున్నారు.
ఆగరా చంటి.